జీవితంలో మనం ఎన్నో ఆలోచనలు చేస్తూ ఉంటాం. ఈ ఆలోచనలు చాలాసార్లు ఆలోచనలుగానే మిగిలిపోతూ ఉంటాయి. కారణం ఏంటి అంటే, మనము మన యొక్క ఆలోచనలను ఆలోచనలుగానే మిగిల్చుకుంటాం. ఇంకో రకంగా చెప్పాలంటే, ఏ ఆలోచన అయితే కలిగి ఉన్నామో దాన్ని ఆచరణలోకి తీసుకురావడానికి, అమలు చేయడానికి చేసే ప్రయత్నాలు శూన్యం అవ్వడం వల్లనే మన ఆలోచనలు ఆలోచనలుగానే చాలా సందర్భాల్లో మిగిలిపోతూ ఉంటాయి. అయితే మనము మన ఆలోచనలను అస్థిపంజరాలుగానైనా కనీసం మనం మార్చుకోగలిగితే అవి భవిష్యత్తులో పూర్తి చేయబడ్డానికి అవకాశం దొరుకుతుంది. ఆలోచనలకు ఒక రూపాన్ని మనం ఇవ్వకపోతే, ఆలోచనలను కనీసం అస్థిపంజరాలుగా కూడా మనం మార్చుకోకపోతే ఆలోచనలు ఆలోచనలుగానే ఉండిపోతాయి. కాబట్టి మన ఆలోచనలను అస్థిపంజరాలుగా మార్చుకునే ప్రయత్నం చేద్దాం. ఏదో ఒక రూపం దానికి ఇచ్చే ప్రయత్నం చేద్దాం. అప్పుడు కొంత సమయం దొరికిన తర్వాత లేదా పరిస్థితులు వీలైనప్పుడు దాన్ని మనం సంపూర్ణం చేసే ప్రయత్నము చేయవచ్చు. దేవుడు ఈ విషయంలో మాదిరిని మనకు చూపించిన వాడుగా ఉన్నాడు. ఈ సృష్టి విషయంలో ఆయనకు ఆలోచన ఉంది. ఒక ఆలోచనతో దాన్ని ప్రారంభించాడు. ఆయన ఆలోచనకు తగ్గట్టుగా అవసరమైన వాటిని సమకూర్చుకున్నాడు. ఎట్టకేలకు దాన్ని సంపూర్ణం చేశాడు. ఎక్కడ ఏ లోటు ఉందో చూసి ఆ లోటును పూర్తి చేసే ప్రయత్నం చేశాడు. కాబట్టి ఇదే విధమైన రీతిలో దేవుని విధానములో ముందుకు వెళ్తూ ఆలోచనలను ఆలోచనలుగా మిగలనివ్వకుండా వాటికి రూపమిస్తూ కనీసం అస్థిపంజరాల్లాగైనా మార్చుకొని భవిష్యత్తులో దాన్ని పూర్తి చేసి మన ఆలోచనలను మంచిగా స్థిరపరచుకునే ప్రయత్నము చేద్దాం. దేవుడు అలాంటి భాగ్యము మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.